ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడన్నది అబద్ధం గట్టికి ఎవడని అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటంటే అండి మిగితాన్ని ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తీాడంట కలవడానికి లేదా సినిమా ప్రైమ్ మినిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ సినిమా మంత్రి పదవిని కూడా అడిగాను నేను ఎవరో అడిగేసిందని जो डर रिस्पेक्ट ह्यूमन बीइंग ह्यूमन बी पोजीशन आवर आस तो बिस अपेंडिशन ये नहीं आधे तो गट्टी-गट्टी और डालिए टू गट्टी क्या अलित्य बम्बी चार लापलगी वो चार डिवीडों और डालगी नो वेरी गुड नो चल ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారు అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడం అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటైనా ఓకే అవమానించడం ఆయన్ని ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తీాడంట కలవడానికి రెత్త సినిమా కలవమని అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి మని కూడా అడిగాను నేను ఎవరో అడిగేసిందని जो yes, yes. तो रिस्पेक्ट ह्यूमन बीइंग यून बी अपोजिशन और उस तो बिसपेंडेंशन ये नहीं आज तो गट्टी-गट्टी ज़ोरदारी करूँगा गट्टी क्या yes. अरिता बम्बी चार लापलगी वो चार डिविडो कलोडारगी सॉरी आई वांट टू क्लारिफाई दिस नो वेरी गुड नो सेल्स